గెలవాలి, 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 గెలిచి తీరాలి. డిసైడ్.
హాయ్ అండి, welcome to our channel the power of Vestige. ఈరోజు మనం వెస్టేజ్లో అతి ముఖ్యమైన ప్రోడక్ట్ గురించి తెలుసుకోబోతున్నాం. అదేమిటంటే నోని. ఈ నూనె దాదాపుగా 2000 సంవత్సరాల నుంచి ఉపయోగిస్తున్నారు. అప్పటి కాలంలో రాజులు, మహారాణులు మాత్రమే తీసుకునేవారు. అందుకే దీన్ని అమృత ఫలం అని అంటారు. ఇది రోగనిరోధక శక్తిని అమాంతంగా పెంపొందిస్తుంది. దీనిలో 150 కన్నా అధికంగా పోషకాలున్నాయి. తొందరగా అనారోగ్యం అవుతున్న వారికి, వాతావరణ మార్పుల వల్ల ఎక్కువ జబ్బులు వస్తున్న వారికి ఇది ఒక దివ్య ఔషధంగా పనిచేస్తుంది. మోకాళ్ళ నొప్పును బాగా తగ్గిస్తుంది. శ్వాసకోశ, ఊపిరితిత్తుల సమస్యలను బాగా తగ్గిస్తుంది. తామర, సోరియాసిస్ సమస్యలను తగ్గిస్తుంది. ఇది డయాబెటీస్ ఉన్న వారికి షుగర్ లెవెల్స్ పెరగకుండా కంట్రోల్ చేస్తుంది. బీపీ ఉన్న వారికి బాగా ఉపయోగపడుతుంది. ఈ నూనె వాడడం వల్ల మైగ్రేన్ తలనొప్పి బాగా తగ్గిపోతుంది. జుట్టు రాలే సమస్యను నివారిస్తుంది. ఈ నూనెని తీసుకోవడం వల్ల ఇమ్యూనిటీని పెంచి న్యాచురల్ గా వ్యాధితో పోరాడే శక్తిని పెంచుతుంది. ఇది శరీరానికి కావలసిన విటమిన్స్ ను, మినరల్స్ ను అందిస్తుంది. క్యాన్సర్ వచ్చే అవకాశాన్ని తగ్గిస్తుంది. ఈ నూనెని తీసుకోవడం వల్ల గ్యాస్, కడుపు నొప్పి, వాంతుల సమస్యల నుండి కాపాడుతుంది. అధిక బరువును కూడా తగ్గిస్తుంది. చర్మాన్ని ఆరోగ్యంగా ఉంచుతుంది. ఈ నూనెలో విటమిన్ సి ఎక్కువగా ఉంటుంది. ఇక దీంతో పాటు విటమిన్ ఈ కూడా ఉంటుంది. తెల్ల రక్త కణాలు అంటే లింఫోసైట్స్ ఉత్పత్తికి బాగా ఉపయోగపడుతుంది. ప్లేట్లెట్స్ తగ్గిపోతున్న వారికి ఇది గాని వాడినట్లయితే ఖచ్చితంగా ప్లేట్లెట్స్ పెరిగే అవకాశం ఉంది. ఇంకా గాయం తగిలినప్పుడు త్వరగా మానడానికి ఉపయోగపడుతుంది. అందుకే దీన్ని సర్వ రోగ నివారణ అని అంటారు. అబ్దుల్ కలాం దీని గురించి బాగా అధ్యయనం చేసి చెప్పారు. నోనిలో అతి శక్తివంతమైన యాంటీ ఆక్సిడెంట్ గుణాలున్నాయి. అందుకే నోనిని నో ఆపరేషన్ నో ఇంజెక్షన్ అని అంటారు. అంటే దీని అర్థం నోనిని తీసుకోవడం వల్ల ఇంకా జీవితంలో ఇంజెక్షన్, ఆపరేషన్ అవసరం ఉండదని. మరి ఒకసారి ఈ నోనిని తీసుకోవడం వల్ల ఎన్ని రకాలుగా ఉపయోగపడుతుందో ఒకసారి చూద్దాం. షుగర్కి, ఆస్తమా, జీర్ణకోశ వ్యాధులు, గుండె సంబంధించిన వ్యాధులకు, అధిక కొలెస్ట్రాల్ ఉన్న వారికి, పైల్స్ ఉన్న వారికి, థైరాయిడ్ సంబంధించిన వ్యాధులకు, కీళ్ల నొప్పులకు, బీపీకి, అధిక బరువు ఉన్న వారికి, క్యాన్సర్కు, హెచ్ఐవి ఉన్న వారికి కూడా అంటే ఇమ్యూనిటీ పవర్ను పెంచే విధంగా ఇది తోడ్పడుతుంది. మానసిక ఒత్తిడికి, నిద్రలేమి వారికి కూడా ఇది ఉపయోగపడుతుంది. చర్మ సంబంధించిన వ్యాధులకు, ఇంకా ఋతు సమస్యలకు కూడా ఉపయోగపడుతుంది. ఇన్ని రకాలుగా ఈ నూనె ఉపయోగపడుతుంది. కాబట్టి దీన్ని సర్వరోగ నివారణ అని అంటారు. మరి ఈ నూనెని ఎలా వాడాలో ఒకసారి చూద్దాం. రోజుకు 2 సార్లు 1 లేదా 2 క్యాప్సిల్స్ వేసుకోవాలి. అది ఎప్పుడంటే ఆహారం తినక ముందు అరగంట ముందు వేసుకోవాలి. ఒకవేళ మీరు రోజు ఒక క్యాప్సిల్ వాడినట్లయితే 5 రోజులు తీసుకోండి, 2 రోజులు విశ్రాంతి ఇవ్వాలి. లేక ఒకవేళ మీరు 2 క్యాప్సిల్స్ తీసుకున్నట్లయితే 5 రోజులు తీసుకోండి వరుసగా, తర్వాత 2 రోజులు విశ్రాంతి ఇవ్వాలి. ఈ 2 రోజులు విశ్రాంతి తీసుకోవడం ఎందుకంటే మీ సిస్టమ్ నోనిని బాగా అంగీకరించడానికి లేదా గ్రహించడానికి అనుమతించడమే. మరి దీనికి జాగ్రత్తలు. దీనిలో పొటాషియం ఎక్కువగా ఉంటుంది. మూత్రపిండాల సమస్య కారణంగా పొటాషియం నిరోధిత ఆహారంలో ఉన్నవారు దీన్ని వాడకుండా ఉండాలి. ఒక విధంగా చెప్పాలంటే కిడ్నీ సమస్యలతో ఉన్నవారు దీన్ని వాడకపోవడం చాలా మంచిది. మార్కెట్లో ఎన్నో రకాల నోనికి సంబంధించిన జ్యూసులు ఉన్నాయి. వాటన్నిటిలో ఎక్కువ కాలం నిల్వ ఉంచడానికి కెమికల్స్ కలుపుతారు. కానీ వెస్టేజ్ కంపెనీ వారు ఈ నోనిని క్యాప్సూల్స్ రూపంలో తెచ్చారు. ఇది పూర్తిగా ఆహారం. ఇది 100% natural and organic food. దీనిలో 90 క్యాప్సూల్స్ ఉంటాయి. ఇంకా దీన్ని మీరు కావాలంటే వెస్టేజ్ కంపెనీలో ఒక ఐడి తీసుకోవడం ద్వారా మీరు డిస్కౌంట్ ప్రైస్లో దీన్ని పొందవచ్చు. మరి ఐడి తీసుకోవడానికి మీరు స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్కు ఫోన్ చేయండి లేదా వాట్సాప్ ద్వారా మెసేజ్ చేయండి. మరి ఈ ప్రోడక్ట్ను మీరు పూర్తిగా వాడుతూ ఇతరులకు మనం రెఫర్ చేయడం వల్ల ఎలా డబ్బులు సంపాదించాలో మీరు తెలుసుకోవాలంటే ఈ నెంబర్కు మీరు కాల్ చేయండి లేదా వాట్సాప్ ద్వారా మెసేజ్ చేయండి. మా టీం పూర్తిగా మీకు గైడెన్స్ ఇస్తుంది, మీకు పూర్తిగా సపోర్ట్ చేస్తుంది, ఖచ్చితంగా మీకు ఆదాయం వచ్చేలా చేస్తుంది.